బేరం ఆడుతున్నాడు.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఇక్కడ నల్లమల తూర్పు ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం. మరి ఏం రేట్ ఇవి? 1,10,000 రేట్ చెప్తున్నారు. 1,10,000. ఏ ఊరు మనది? దావాజిపల్లి, పాన్గల్ మండల, వనపర్తి జిల్లా, పాన్గల్ మండల్. గ్యారంటీ పని? అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 95,000 అడుగుతున్నారు. నువ్వెంతలు ఉన్నావు మరి? 1,05,000. ఈ రేటు పోతా ఈ టైంలో?
చెప్పినాం మనం వస్తే 1,00,000 వరకు.
1,00,000 వరకు అయినా ఇయ్యనికే సిద్ధంగా ఉన్నావు. పని మాత్రం ఫుల్ గ్యారంటీ, బండి గడెం అన్నీ పర్ఫెక్ట్ అట ఫ్రెండ్స్.
బండి కానీ గడ.
మరి నల్లమల తూర్పు ఎద్దులు ఇవి. కడలు అన్నీ ఎన్నేళ్ళు వేసి నిరుడే వేసినాయి కడలు. ఏం పేరు నీ పేరు? వెంకటేష్. నెంబర్ చెప్పు సార్ నీది. 99 1 2 6 3 5 1 6 6. ఫ్రెండ్స్, మరి ఎవరికైనా అవసరం అనుకుంటే నచ్చితే కాంటాక్ట్ చేయండి. అవసరం అయితే పని కూడా కట్టి చూసుకోవచ్చు అని చెప్తున్నారు.